Hi, hello, good evening to all of you. ఇప్పుడు నేను మాట్లాడదామనుకున్న అంశం ఏంటంటే, 10th class result గురించి మనం డిస్కస్ చేసినట్లయితే, మరి సగానికంటే మనం గమనించినప్పుడు 550 అండ్ అబోవ్ చూసుకున్నప్పుడు కనీసం 6.5 ల్యాక్స్లో 2 ల్యాక్స్ దాకా వచ్చింటాయి. అంటే అంత పేపర్ యొక్క సెట్టింగ్ అనేది అంత స్టాండర్డ్గా పిల్లలు ఈజీగా రాయగలిగినట్టుగా ఉందన్నమాట. మరి నా రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్కి, ఈ అంతకుముందు యాక్చువల్గా అయితే అంతకుముందు మన టెక్స్ట్ బుక్స్లో ఒక సబ్జెక్ట్కి వచ్చేలేకి సపోజ్ ఫిజికల్ సైన్స్ తీసుకున్నాం అనుకో, 14 లెసన్లు ఉండేవి. అలానే మిగిలిన సబ్జెక్ట్ కూడా అట్టే ఉండేవి. కానీ ఎప్పుడైతే ఈ మన 2019, 2000 మన 24 సంవత్సరంలో ఈ syllabus మార్చి సిబిఎస్ఈ మోడర్న్ వస్తుంది అన్నప్పుడు, అప్పుడు ఏమైందంటే ఈ మొత్తం syllabus తగ్గించడం జరిగింది. కానీ టెక్స్ట్ బుక్స్ అయితేనేమో ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. కానీ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏమో స్టేట్ ప్యాటర్న్ అవడం వల్ల పిల్లలు ఈజీగా మార్కులు గెయిన్ చేయగలిగారు. కాబట్టి ఎడ్యుకేషన్ అఫీషియల్స్కి నా విన్నపం ఏంటంటే, ఇప్పుడు మనం ఈ ఎగ్జామినేషన్ విధానం సిబిఎస్ఈ ప్యాటర్న్ పెట్టడమా, లేకపోతే మామూలుగా అంతకుముందు స్టేట్ ప్యాటర్న్ పెట్టడమా? స్టేట్ ప్యాటర్న్ పెట్టేదైతే టెక్స్ట్ బుక్స్ మారాలి. సిబిఎస్ఈ ప్యాటర్న్ పెట్టేదైతే ఇప్పుడున్న టెక్స్ట్ బుక్స్ సరిపోతాయి. ఈ సిబిఎస్ఈ ప్యాటర్న్ పెడితే కూడా పిల్లలకి ఏం పెద్దగా అంటే ఏంటంటే హైయెస్ట్ మార్క్ తెచ్చుకోవడంలో ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. అలానే ఈజీ పాస్ అవటం మటుకి 20%, 20 మార్కులు మనకి ఇంటర్నల్ మార్కులు ఉంటాయి. రిమైనింగ్ 15 మార్క్స్ తెచ్చుకుంటే పాస్ అయిపోతారు. కాబట్టి నా విన్నపం ఏంటంటే, ఈ పిల్లలకి ఇంత ఈజీగా మనం 10th class అందరిని పాస్ చేసి మళ్ళీ వాళ్ళు ఏదో పెద్ద ఇదిగా కాకుండా కొంచెం పిల్లలకు కొంచెం మన యొక్క స్టామినా పెంచడం కోసం syllabus మార్చేసి ఈ syllabus state syllabus నుంచి సిబిఎస్ఈ సిలబస్కి మారిస్తే పిల్లలకు కూడా ఇంకా కాంపిటేటివ్ మోడ్లో పిల్లలు బాగా ప్రిపేర్ అవ్వడానికి, అలానే పై స్థాయిలో నీట్ కానీ ఐఐటి కొట్టడానికి కానీ ఈజీగా ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ ఈ విధానాన్ని సమీక్షించి, ఈ స్టేట్ ఎగ్జామినేషన్ విధానం సమీక్షించి సిబిఎస్ఈ విధానం పెట్టాలని నేను కోరుకుంటున్నాను. లేకపోతే ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళకి ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కళ్ళకి 598, ఆరు 600, 600, 500, 550 అబోవ్ వచ్చినాయి అంటే అసలు ఇంచుమించు 2 lakhs, 2.5 lakhs మందికి వస్తున్నాయి అంటే ఇంకా ఎగ్జామ్ పెట్టి కూడా ఉపయోగం ఏముంది? కాబట్టి మనం ఓల్డెన్ డేస్ గమనించినప్పుడైతే పాస్ అయ్యే ఫస్ట్ క్లాస్ అంటేనే చాలా గగనంగా ఉండేది. అలాంటిది ఇప్పుడు 600, 600 అంటే అసలు ఒక్క కనీసం 10 మార్క్స్ మనం ఎగ్జామినేషన్ మన మెథడాలజీ ప్రకారం చదువుకున్నప్పుడు, మెథడాలజీలో కానీ ఎలా ఉంటుంది, సైకాలజీ కానీ చదివినప్పుడు కనీసం 10% హార్డ్గా ఉండాలి పేపరు. కానీ అలా సెట్టింగ్ లేకుండా ఈజీగా రావటం వల్ల అందరికీ ఈజీగా వచ్చేసింది, మార్కులు విలువ లేకుండా పోయింది. కాబట్టి ఎగ్జామ్ విధానంలో సమీక్ష చేసి సిబిఎస్ఈ విధానం తీసుకురావాలని, అదర్వైజ్ సిబిఎస్ఈ విధానం తీసుకురాకపోతే అంతకుముందు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ syllabus పెంచేసి మళ్ళీ మామూలుగా స్టేట్ syllabus పెట్టాలని కోరుకుంటున్నాను. Thank you and all.